ఆర్యవైశ్యులు రాజకీయంగానూ ఎదగాలని ఆంధ్రప్రదేశ్ మాజీ మంత్రి, ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ వామ్ గౌరవ గ్లోబల్ ఛైర్మన్ టి.జి వెంకటేష్ అన్నారు. చెన్నై నగరానికి విచ్చేసిన సందర్భంగా చెన్నైలోని ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ వామ్ ప్రధాన కార్యాలయంలో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఇందులో వామ్ సభ్యులతో పాటు పలు ఆర్యవైశ్య ప్రముఖులతో కలిసి మాట్లాడారు. అనంతరం ఆయన ప్రసంగిస్తూ వైశ్యులు అన్ని కులాల వారిని ఆదరిస్తూ సమాజానికి హితోధికమైన సేవ చేస్తుందన్నారు. ధర్మసత్రాలు కానీ పుణ్యక్షేత్రాలు కానీ ఏవి చూసుకున్నా వైశ్యుల ఉనికి కనబడుతుందని గుర్తు చేశారు. రాజ్యాంగపరంగా ఓసీ కావడంతో సరైన ప్రభుత్వ సహకారాలు లభించడం లేదని అన్నారు. ఈ క్రమంలో వామ్ వంటి సంస్థ నెలకొల్పడం, ప్రపంచంలో సుమారు నలభై దేశాల్లో విభాగాలు ఏర్పాట్లు చేసి టంగుటూరి రామకృష్ణ ముందుకు తీసుకుని పోతున్నారని కొనియాడారు. వామ్ సంస్థ వెనుకబడిన ఆర్యవైశ్యులకు సహాయం చేయడమే కాకుండా పలు న్యాయ పోరాటాలు చేస్తుండడం, ప్రత్యేకించి ప్రభుత్వాలు వైశ్యులకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసేలా కృషి చేయటం అభినందనీయం అన్నారు. ఈ సంస్థను మరింత ముందుకు తీసుకుని వెళ్లాలని టంగుటూరి రామకృష్ణను కోరారు. కార్యక్రమంలో భాగంగా వామ్ తరఫున కొత్తగా వామ్ ఎలైట్ విభాగ్స్ టి.జి వెంకటేష్ లాంఛనంగా ప్రారంభించారు. ముందుగా వామ్ గ్లోబల్ అధ్యక్షులు టంగుటూరి రామకృష్ణ వామ్ చేస్తున్న సేవలను వివరించారు. తమిళనాడు మాజీ గవర్నర్ రోసయ్య చేతుల మీదుగా ప్రారంభమైన వామ్ అంచెలంచెలుగా ఎదిగి ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా పనిచేస్తోందన్నారు. వైశ్యుల తరఫున అనేక సంస్థలు పనిచేస్తున్నప్పటికీ వాటన్నిటికీ విభిన్నంగా వామ్ సంస్థ వైశ్యుల హక్కుల కోసం పోరాడుతోందన్నారు. సీతమ్మ ట్రస్ట్ తరఫున కోట్ల విలువ చేసే భూమిని అందించడం చాలా సంతోషంగా ఉందని ఈ సందర్భంగా టి.జి వెంకటేష్కు ఆవోపో అధ్యక్షులు తాడేపల్లి రాజశేఖర్ కృతజ్ఞతలు తెలిపారు. ఇందులో వామ్ మహిళా విభాగ చెన్నై అధ్యక్షులు శ్రీలత, సభ్యులు కెకే త్రినాథ్ కుమార్, ఆర్యవైశ్య ప్రముఖులు రవికుమార్ కుమరవేల్, సూరిశెట్టి బాలాజీ, విఎన్ హరినాథ్, జగదీష్ శర్మ, కె శ్రీనివాసమూర్తి, యశ్వంత్, బివిఎస్ కోటేశ్వరరావు తదితరులను టి.జి వెంకటేష్ చేతుల మీదుగా ఘనంగా సత్కారం అందుకున్నారు.
మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తున్నా. ఈ సంస్థ చైర్మన్ గారు గ్లోబల్, అలానే రాజశేఖర్ గారు, హర్నాథ్ గారు, రోసే గారి చేతుల మీదుగా ఇక్కడ ప్రారంభించబడింది.
తర్వాత అంచెలంచెలుగా ఎదిగి ఇప్పుడు అనేక దేశాల్లో, అనేక రాష్ట్రాల్లో, దాదాపు ఇండియాలో ఉన్నటువంటి కేరళ నుంచి రాజస్థాన్ దాకా, ఉత్తరాంచల్ దాకా మనము స్ప్రెడ్ అయినాము. కొన్ని రాష్ట్రాల్లో యాక్టివ్గా ఉంది, కొన్ని రాష్ట్రాల్లో ఇంకా యాక్టివ్ కావాల్సిన పని ఉంది. కొన్ని దేశాల్లో యాక్టివ్గా ఉంది, కొన్ని దేశాల్లో స్థాపించినప్పుడు ఎలా ఉందో అలానే ఉంది. ఒక్క మనిషి చేయడం అనేది కూడా కష్టమైపోతూ ఉంది. సో టీజీ గారికి రిక్వెస్ట్ చేస్తున్నాను, వేరే ఒక మంచి లీడర్ని చూడ చూడమని చెప్పేసి ఆ లీడర్కి బాధ్యతలు అప్పగిస్తే నేను ఆఫీస్ వర్క్ చూసుకుంటాను. వాళ్ళు కొత్తగా వచ్చిన వాళ్ళు యాక్టివ్గా ఉండి చూడగలిగిన వాళ్ళు ఉంటే ఇమ్మీడియట్గా మనము వాళ్ళకి బాధ్యతలు అప్పగిస్తే ఇంకా స్ప్రెడ్ అవుతుంది, ఇన్యాక్టివ్గా ఉన్న చోట్లంతా కూడా యాక్టివ్ అవుతుంది. మనము సంస్థ సేవా కార్యక్రమాలు చేయడానికి అనేక సేవా సంస్థలు ఉన్నాయి. ముఖ్యంగా వయసుల్లో వందలాది సంస్థలు వీధికి ఒక సంస్థ అలా ఉంటాయి. అందరూ కూడా పోటీ పడి చేస్తూ ఉంటారు, నిస్వార్థంగా చేస్తుంటారు. కానీ మన సంస్థ హక్కుల కోసం పోరాడతాము అనేది మీ ప్రేయర్ సాంగ్లో కూడా ఉంది. అలానే మన స్లోగన్ కూడా we fight for Vaishyas, we are for Vaishyas మన యొక్క స్లోగన్. మనం లెటర్ ప్యాడ్లో కానీ ప్రతి చోట కూడా అదే ఉంటుంది. ఈ విధంగా మనం స్టార్ట్ చేసినప్పటి నుంచి అనేక విషయాల్లో పోరాటాలు చేస్తున్నాము. ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ ఒక రాష్ట్రంలో కాదు, అనేక చోట్ల చేశాము. ఫర్ ఎగ్జాంపుల్ కార్పొరేషన్ కోసము ఫస్ట్ మొట్టమొదటిగా వాళ్ళు ఎవరికి చాలామందికి తెలియదు కార్పొరేషన్ అంటే ఏందని, మనమే స్టార్ట్ చేసాము. ఇక్కడి నుంచి ఈ రోజున ఒక ఆంధ్రప్రదేశ్ కాదు, తెలంగాణ కాదు, కర్ణాటక, మహారాష్ట్ర అన్ని చోట్ల కార్పొరేషన్ వచ్చిందంటే వ్యాయామం చేసిన పోరాటాల్లోనే. అదేవిధంగా ఐలై గురించి పోరాటాలు చేశాము. చింతామణి డ్రామాని ఆపాలని చెప్పేసి ఉద్యమాలు చేసి జీవోలు తీసుకొచ్చాము. తర్వాత ఆర్థికంగా వెనుకబడిన అగ్రవర్ణాలకు రిజర్వేషన్స్ కల్పించాలని నార్త్ ఇండియాలో హార్దిక్ పటేల్ చేశారు, సౌత్ ఇండియాలో మనం చేశాము. ఆ విధంగా ఈ రోజున పది పర్సెంట్ రిజర్వేషన్ ఆర్థికంగా వెనుకబడిన అగ్రవర్ణాలకు కూడా ఇవ్వడానికి యాక్సెప్ట్ చేశారు. ఇలా చూసుకుంటూ పోతే ఎక్కడైనా ఆర్యవైశ్యులు మీద దాడులు జరిగినప్పుడు, వాళ్ళని మర్డర్ చేసినప్పుడు కులాంతర వివాహాలు చేసుకున్నారనో ఏదో ఒక రకమైనటువంటి కారణాలతోటి వాళ్ళ మీద పోరాటాలు చేసినప్పుడు వాళ్ళకి సపోర్ట్గా నిలబడ్డాము. అనేక చోట్ల న్యాయపరమైనటువంటి కేసులు కూడా వేయడం జరిగింది. మనము కాన్ఫరెన్స్లు అంటూ తిరుపతిలో పెట్టాము, విజయవాడలో పెట్టాము, హైదరాబాద్లో రెండుసార్లు పెట్టాము, అమరావతిలో పెట్టాము, బెంగళూరులో పెట్టాము, మద్రాసులో పెట్టాము. రీసెంట్గా దుబాయ్, అబుదాబిలో కూడా మనం కండక్ట్ చేసాము. కారణం ఏంటంటే మన అంతా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఆర్యవైశ్యులంతా కూడా ఒక స్టేజ్ మీదకి వచ్చి ఓ ప్లాట్ఫామ్ మీద ఒకే విధంగా మేమంతా ఒకటే, మా సమస్యలు ఈ సమస్యలు అయ్యి అని చెప్పేసి మనం కానీ ఓ స్లోగన్ కానీ ఇచ్చినట్టయితే అది ప్రపంచవ్యాప్తంగా ఆర్యవైశ్యుల్లో ఒక ఉత్తేజం వస్తుందని, వాళ్ళందరినీ ఒక ఐ ఐకమత్యంలో తీసుకొచ్చినట్లయితే అధికారులకు, రాజకీయ నాయకులకు అందరికీ కూడా మనమంటే గౌరవం పెరుగుతుందని, మన సమస్యలు పరిష్కరించడానికి ముందుకొస్తారని ఆ విధంగా మనం అనేక మీటింగ్లు కండక్ట్ చేశాము, చేస్తూ ఉన్నాము. సో ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనకి ఇక్కడ ఇది కరోనా వచ్చినప్పుడు కొన్ని నెలల పాటు కరోనా కూడా భయపడకుండా మనమందరం కూడా ఆ హైవేలో అన్ని రాష్ట్రాల వాళ్ళు దేశంలో ఫస్ట్ మొట్టమొదటిసారిగా కొన్ని లక్షల మాస్కులు డిస్ట్రిబ్యూట్ చేసాం మనము. అన్ని ప్రాంతాలకి పంపించి లక్షల మాస్కులు, sanitizers, soaps, medicines, oxygen cylinders అన్నీ మనము ఇవ్వడం జరిగింది. ఈవెన్ డాక్టర్ యువరాజు గారి హాస్పిటల్స్ కూడా ఆక్సిజన్ సిలిండర్స్ ఇచ్చాము, మాస్కులు ఇచ్చాము. అలానే తుఫా సైక్లోన్స్ వచ్చినప్పుడు, వరదలు వచ్చినప్పుడు అది చెన్నై కానీ, శ్రీకాకుళం కానీ, కేరళ కానీ ఎన్నో చోట్ల మనము వెళ్ళేసి దగ్గరుండి ఆ బాధితులకందరికీ చెన్నైలో అయితే దాదాపు ఒక నెల రోజుల పాటు బాగా డీప్ డీప్గా అక్కడికి వెళ్ళి అన్నీ చే వాళ్ళకంతా చేశాము.
సోదరుడు రామకృష్ణ గారు, అలాగే మరొక మిత్రుడు లెఫ్ట్ సైడు రాజశేఖర్ గారు ఉన్నారు, మరి హర్నాథ్ గారు ఉన్నారు, మరి శ్రీలత మహిళా లీడర్ గారు ఉన్నారు, త్రినాథ్ గారు వచ్చారు. చక్కగా వాయిస్ చేస్తూ అందరినీ గౌరవించేదానికి ముందుకు తీసుకువెళ్ళారు. ఇక్కడ వచ్చిన పెద్దలందరూ పేరు పేరున చెప్పకుండా, సంస్థలు చాలా ఉంటాయి. సంస్థ ఏడు మంది కూర్చొని సంతకాలు పెడితే సంస్థ క్రియేట్ అయిపోతుంటుంది. సంస్థలు అనేవి పేరు పెట్టడము, సంస్థలు క్రియేట్ చేయటం పెద్ద ఇది కాదు. సంస్థ నడపడం చాలా కష్టంగా ఉంటుంది. సంస్థను నడిపేదే కాకుండా దాన్ని గౌరవప్రదంగా ముందుకు తీసుకోవటం ఇంకో కష్టంగా ఉంటుంది. సంస్థలో ఎన్నో రకాలు ఎంతోమంది ఉంటారు. అందరికీ చాలామందికి చాలా కోరికలు ఉంటాయి. అందరూ ఆధిపత్యం వహించాలని ఉంటారు, చాలామంది ఆధిపత్యం వహించాలంటారు. ఆధిపత్యం వహించాలంటే చాలా శ్రమ కూడా పడాలి. అలాగే అరవై దేశాల్లో మన ఉనికి చాటుకున్నామంటే అది ఒక ఒక చరిత్ర అన్నమాట. ఏ కమ్యూనిటీ కూడా ఇటువంటి ఆర్గనైజేషన్ చా మనకు అన్ని దేశాలు అరవై దేశాల్లో ఉనికి ఉన్న ఏకైక సంస్థ ఏదైనా ఉందంటే మన ఆర్యవైశ్య వ్యాయామం మాత్రమే ఉండాలని తెలియజేస్తున్నాం. దానికి ముందుకు తీసుకుపోయే దాంట్లో రామకృష్ణ గారు ముందు చూపుగా ముందుకు తీసుకువెళ్తున్నారు. మేమంతా ఉడతా భక్తిగా సహకరిస్తున్నాం. మరి ఆర్గనైజేషను తీసుకువెళ్ళినప్పుడు కొన్ని కష్టాలు ఎదుర్కొంటుంటాం.
మద్రాసులో ఒకటి వ్యామ్ ఇంటర్నేషనల్ లెవెల్లో ఒకటి కాన్ఫరెన్స్ పెట్టాం, పెద్దగా బ్రహ్మాండంగా చేసాం. మనం ఇచ్చే సహకరించే దాతల నుంచి వచ్చిన బట్టలు కానీ, చీరలు కానీ, లేకపోతే వస్తువులు కానీ ఇచ్చేటప్పుడు అది ఒక్కొక్కరు మీద పడి తీసుకోవటంలో అల్లరి పాలవుతూ ఉంటాయి. సో దాన్ని ఇంకా ఆర్గనైజేషన్లు ఇంకా పద్ధతిగా, ఇంకా ప్రొఫెషనలిజంలో చేయాలని ముందుకు పోవాలి. కష్టానికి ఫలితం ఉండాలి. ఎవరు దీన్ని వేలెత్తి చూపే విధానంలో ఉండాలి. ఎంత కష్టపడి ఎవడైనా వేలెత్తి చూపిందంటే బాధ అవుతుంది. సో అలాగా చాలా కష్టపడుతున్నారు. మెడికల్గా వ్యాయామం ముందుకు తీసుకుపోయారు. మెడికల్ సహకారం చేయటం చాలామందికి చేయటం జరిగింది. సొసైటీలో పలు రకాల పలు ప్రాంతాల నుంచి వచ్చింటారు. ప్రతి ఒక్కరికి ఇది చేస్తే బాగుంటుంది, అది చేస్తే బాగుంటుంది అని ఉంటుంది. ఏకాభిప్రాయం అనేది చాలా తక్కువగా ఉంటుంది. మరి అలాంటప్పుడు అంటే ఒక భాషాపరంగా, మరి ప్రాంతాల పరంగా రకరకాలుగా ఉండే వాళ్ళందరూ దేశాల పలు దేశాల సభ్యులు అందరూ ఉన్నప్పుడు కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది. ఇంకా ప్రొఫెషనలిజంతో నడపాలి ఆర్గనైజేషన్ని. ఆ ప్రొఫెషనలిజంతో నడపాలంటే మీ అందరి సహకారం ఉండాలి. ఒక్కరు నెత్తి మీద పెట్టుకొని చేయటం అనేది అసాధ్యం. అందరి సహకారం ఉంటేనే ప్రొఫెషనలిజం ముందుకు పోతుంది. ప్రొఫెషనలిజం ఎప్పుడు ముందుకు తీసుకుపోతాం అప్పుడు ఆర్గనైజేషన్స్ హిస్టారికల్గా నిలబడిపోతూ ఉంటుంది. మరి అలాగే తిరుపతిలో సీతమ్మ ల్యాండ్ అనేది ఒకటి ఉంది. ఆ సీతమ్మ ల్యాండ్లో ఆమె సీతమ్మ మా మదర్ సైడ్ బంధువులుగా దూర బంధువులు అవుతారు. ఆమె వీళ్ళు రాసింది, యాత్రికులు ఆరు వయసు యాత్రికులకు విరతి గృహంగా మూడు రోజులు ఇచ్చేదానికి పెట్టాలని రాసిచ్చింది. ఏమైనా దుడ్లు మిగిలితే టెంపుల్కి ఇవ్వాలని రాసింది. దాంట్లో అంత హట్స్ వేసేసి భూములు అమ్మటం అవి జరిగింటాయి కొన్ని సంవత్సరాల కిందట. హైకోర్టు ఆర్డర్స్ ఇచ్చింది, ఇదంతా జాంతానే వాపసు ఇచ్చేయండి, ల్యాండ్ అమ్మిండేది డబ్బులు వాపసు ఇచ్చేయండి, ఆమె ఆమె ఆశయాలకు అనుగుణంగా చేయండి అని. ఇంత లోపల ఆక్యుపేషన్ మళ్ళీ మొదలైంది. ఈ ప్రెసిడెంట్లు దోచుకునే దాంట్లో ఉంటారు కొంతమంది. ఆ కన్యకా పరమేశ్వర ప్రెసిడెంట్ పేరు పెట్టుకొని ఆ ప్రెసిడెంట్ ఎట్లయినారో తెలియదు, ఎలా అయినారో తెలియదు. ఒక పెద్ద మనిషి గోపి అని ఉంటే ఆయనకి హెల్త్ బాగాలేకపోతే ఇంకోటి దూరాడు, ఆ దూరి మొదలుపెట్టాడు దోచుకోవటాలు అనేది. వాని పెండ్లాము, బిడ్డలు, కొడుకులు లీజ్ తీసుకునేది, ఆ లీ లీజ్ ఇచ్చేది ఇంకో సంస్థకు, ఆ సంస్థ ఇంకోరికి డెవలప్మెంట్కి ఇచ్చేది. కొన్ని కోట్లు వసూలు చేశారు.
దగ్గర దగ్గర ఎనిమిది తొమ్మిది కోట్ల రూపాయలు వసూలు చేశారు. ఈ పబ్లిక్ కూడా పిచ్చిగా పోతారు. అసలుగా మనం ఏమైనా మంచి కార్యక్రమం చేస్తుంటే ఒక పైసా ఇవ్వాలంటే వెనక ముందు ఆడుతుంటారు. ఇట్లా దానిలకు మాత్రం వాళ్ళకు అరచేతిలో వైకుంఠం చూపించేస్తుంటారు, వీళ్ళు పరిగెత్తుంటారు సన్యాసులు. వాళ్ళు ఎంత దుర్మార్గులో తీసుకొని తీసుకున్న వాళ్ళు ఎంత దుర్మార్గుల్లో, ఇచ్చిన వాళ్ళు అంతకన్నా దుర్మార్గులుగా మేము తీసుకోవాలి. తెలుసుకోకుండా లక్షలు లక్షల లక్షలు అట్లా ఇచ్చేస్తే అది తప్పు అవుతుంది. అది చేపించేదానికో లేకపోతే మిస్లీనియస్ ఎక్స్పెన్సెస్కో నేను పెట్టేది కాకుండా సంస్థలో ఒక పది లక్షల రూపాయలు ఒక్కొక్క సంస్థ నుంచి కావాలంటే ఇమీడియట్గా కొత్త కొత్త దేవుళ్ళు వస్తే పరిగెత్తిపోతుంటాం అనమాట. ఆ పరిగెత్తిపోయే ముందు కొద్దిగా మనకు ఉన్న దేవుళ్ళని కూడా చూసుకుంటూ వాళ్ళని కూడా చూసుకుంటూ ముందుకు పోతే బాగుంటుందని సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. అలాగే మన కమ్యూనిటీలో వెల్ఫేర్ అంటే వైశ్య కార్పొరేషన్ అనే దానికి నేను శ్రీకారం చుట్టడం జరిగింది. ఆ కార్పొరేషన్ ఫైట్లో మళ్ళీ అలాగే నా కొడుకు దాన్ని ముందుకు తీసుకుపోయాడు. రామకృష్ణ లాంటి వాళ్ళ మిత్రులు కూడా చాలామంది దాంట్లో పాల్గొనటం, దానికోసం ఫైట్ చేయటం. మనకు ఆంధ్రాలో అనౌన్స్ చేశారు, ఫండ్స్ ఇంకా సరిగా ఇవ్వటం లేదనుకోండి. కర్ణాటకలో ఉంది, తెలంగాణలో వచ్చింది, ఇంకా తమిళనాడు మరి కేరళ ఇలా ఒక్కొక్క స్టేట్లో తీసుకోపోవాలి. ముందు ఆ సబ్జెక్ట్ వాళ్ళ మైండ్లో పోతే ముందు కార్పొరేషన్ క్రియేట్ చేస్తున్నారు, ఫండ్స్ కొద్దిగా ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు, అది ఆ సబ్జెక్ట్ ముందుకు పోతే అది పద్ధతి అలాగే కంటిన్యూ పర్మనెంట్గా కంటిన్యూ అవుతుంటుంది. ఈ వైశ్యులు కూడా మనం ప్రభుత్వ తరఫున ఏమైనా చేయాలా అనే దాంట్లో ముందుకు పోయే దాంట్లో ఉంటుందని తెలియజేస్తున్నాం. అలాగే ఇంకా ముఖ్యంగా వైశ్యులకు ఒక గౌరవాన్ని ప్రతిపాదించే దాంట్లో నేను ముందుకు పోయినాను. గత నలభై సంవత్సరాలుగా నేను ఎక్కడైనా, ఎందుకంటే మీకు ఇక్కడ తక్కువ ఉండొచ్చు, మా ఆంధ్ర తెలంగాణలో ఆస్తులు లాగేస్తుంటారు, వైశ్యులు లాగేస్తుంటారు, కబ్జాలు చేస్తుంటారు. మొన్న ఎవరో ఒకరు కృష్ణా జిల్లా నుంచి కూడా వచ్చాడు, లబ్బు లబ్బు కొట్టుకుంటూ కొన్ని కోట్ల ఆస్తి కొంతమంది ఇది చేస్తున్నారు డకాయిట్. సో కొన్ని దగ్గర రాజకీయ నాయకులు ఎక్కువగా ఉంటారు, ఎమ్మెల్యేలు, ఎక్స్ ఎమ్మెల్యేలు, ఈ బలాఢ్యులు పోతుంటారు. సో నా నేనేం చేశానంటే ఎక్కడైనా ఆ ప్రాబ్లం ఉందంటే ఒక టీజీ వెంకటేష్ పేరు చెప్పండిరా, మీకు తప్పకుండా వాళ్ళు భయంతోనో గౌరవంతోనో మిమ్మల్ని జోలికి రాకుండా నైంటీ నైన్ పర్సెంట్ ముందుకు వెళ్ళిపోతుంటారు, ఆయనతో ఎందుకు మాకు అని. అలాంటి ధైర్యాన్ని మా కమ్యూనిటీలో, తెలంగాణలో, ఆంధ్రాలో, కొద్ది వరకు కర్ణాటకలో ఇవ్వగలిగాను. అది సక్సెస్ఫుల్ అవుతుంది. అది నా జన్మ సుకృతం అని తెలియజేస్తున్నాను.
ఆ బలాన్ని నాకు ఇచ్చారు అంటే మీ అందరికి సపోర్ట్ ఉన్నందుకు, మీ అందరు నాకు గౌరవం ఇస్తున్నందుకు ఆ బలం ఆ బలం ఇండైరెక్ట్గా it is helping to the community అని మీకు తెలియజేస్తున్నాను. మరి అలాగే సంస్థలు మీరు చేసుకునేటప్పుడు ఇప్పుడు టెంపుల్స్ ఉన్నాయి, కన్యకా పరమేశ్వర టెంపుల్ ఉంటాయి, దానికి కొద్ది భూములు ఉంటాయి కొన్ని దగ్గరలో. మరి చాలామంది ఏం చేస్తున్నారంటే లక్షలు కోట్లు పెట్టేసి చేసేస్తుంటారు టెంపుల్స్, దానికి సంబంధించినవి, లేకపోతే వైశ్య హాస్టల్స్ ఇవంతా. దాంట్లో కొంతమంది ఎవరైనా సంస్థలో కొంతమంది దూరి దాన్ని సర్వనాశనం చేసే దాంట్లో పోయినారో, దాన్ని దోచుకునే దాంట్లో పోతే అది బాధ అవుతుంది. అందుకే నేను ప్రతి వారికి చెప్పేది ఏమంటే, సంస్థ అనేది ఆ పెద్దలు పెట్టిన పేరు అలాగే ముందుకు పోవాలి, వాళ్ళు ఇచ్చిన డొనేషన్స్ కాపాడుకుంటూ పోవాలంటే దాన్ని బంద ఒక ఒక పద్ధతిగా ఆర్గనైజేషన్ని స్ట్రాంగ్గా చేసుకుంటూ తరతరాలుగా ఇది ఈ ఆస్తుల్ని కాపాడుకునే విధంగా ప్రతి ఒక్కరి దగ్గర ముందుకు వెళ్తే అది బాగుంటుందని మా మీ అందరికీ మీరు చెప్పి ఫలానా ఫలానా వాళ్ళకి అట్లా చెప్పుకుంటూ పోతూ, ఎందుకంటే ఇప్పుడు చేసిన వాళ్ళు చాలామంది ఉంటారు, బ్యామ్ అనేది ఒకటి ఉంది, చాలా మంచి ఇప్పుడు ఉండే వాళ్ళంతా మేము కాపాడుతూ వస్తాం. కానీ వచ్చే తరం వారు దాన్ని ఏమైనా పొరపాటు జరిగితే బ్యామ్లో ఇప్పుడు ఆస్తి క్రియేట్ చేస్తున్నాము, అదైనా కొంత కావచ్చు, అలాంటివి కాకుండా సంస్థలు ఏ సంస్థ అయినా ముఖ్యంగా మన టెంపుల్, హాస్టల్స్ ఇలాంటివంతా అవి ఆస్తులు కాపాడుకునే విధంగా ముందుకు తీసుకుపోతే ఆ సంస్థలో ఒక పద్ధతులు, ఒక డిసిప్లిను, ఒక మెంబర్షిప్ ఇవంతా ఉంటుందని సభ తరఫున మీ అందరినీ మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇక ఫైనల్గా చెప్పేది ఏమంటే, మనకు రాజ్యాంగంలో మనకు హక్కులు ఏమీ లేవు వైశ్యులకు ఓసీలుగా ట్రీట్ చేసి. సో మనం మనకు వెనుకబడిన వాళ్ళు చాలామంది ఉంటారు మన కమ్యూనిటీ, అవి తరతరాలుగా వాల్యూ పెరుగుతూ దాన్ని ఒక సెక్యూర్డ్ జోన్గా చూసుకుంటూ టైటిల్ సరిగ్గా చూసుకొని మీరుకుంటే ఆ ప్రాపర్టీస్ వాల్యూ దండిగా పెరుగుతూ పోతుంటుంది. అది మనకు సహకారం ఫ్యూచర్లో మన జనరేషన్ బాగుండే విధానంలో ఉంటుందని తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నా. ధన్యవాదాలు. Thank you very much. Good.
ఇప్పుడు టీజీ వెంకటేష్ గారు చెప్పినట్లుగా ఫ్యూచర్లో టీజీ భరత్ అని చెప్పి కూడా యూత్ అంతా వాడుకోవచ్చు.
ఏమైనా ఇబ్బందులు ఉంటే సెక్రటరియట్లో దాంట్లో మీకు కొద్దిగా ఇన్ఫ్లుయెన్స్ చేపించి సహకరించి సర్వీస్ చేయండి, బాగుంటుంది. పెళ్ళిళ్ళు ఇచ్చిన షర్ట్ ఇది.
వీళ్ళు కాశీ అన్నపూర్ణ సత్రం నుంచి చాలామంది విద్యార్థులకి అక్కడ ఉన్నటువంటి ఆర్గనైజేషన్ ద్వారా, ఆర్యవైశ్య మహాసభ ద్వారా విద్యార్థులకి ఫైనాన్షియల్ హెల్ప్ చేస్తూ ఉన్నారు. యాక్చువల్గా ఇప్పుడు దానికన్నా ఒక వంద రెట్లు ఎక్కువ యాక్టివ్గా మన వ్యామ్ అక్కడ ఉంది. ఆ వ్యామ్ కూడా హెల్ప్ చేసినట్లయితే కాశీ అన్నపూర్ణ సత్రం ద్వారా అక్కడ ఉన్నటువంటి మహారాష్ట్ర వ్యామ్ విభాగానికి హెల్ప్ చేయమని చెప్పేసి అన్నారు. వీళ్ళ ద్వారా కూడా కొంత మీరు ఇవ్వగలిగితే సిన్సియర్గా చేస్తాము అని చెప్పేసి వాళ్ళు మిమ్మల్ని అపాయింట్మెంట్ అడుగు అడగమన్నారు, రిక్వెస్ట్ చేస్తున్నారు సార్.
నాగ్పూర్లో నేను సార్ని కలిశాను. సార్లో మహారాష్ట్ర కన్వెన్షన్ అయింది నాగ్పూర్. అప్పుడు మీకు సార్ని మీట్ చేసినాను. మేము వచ్చి వామ్ ఎన్ఆర్ఐ మరాఠీ గ్రూప్ ఒకటి ఫర్ ఆల్ the countries మేము స్టార్ట్ చేసి ఉన్నాం. ఎవ్రీ కంట్రీలో WhatsApp group for every country we have developed, which is N R I Marathi group. Specially Maharashtra convention ఇది లాంచ్ చేసింది. ఛత్తీస్గఢ్ డివిజన్లో మేము ఒక కొత్తదిగా స్టార్ట్ చేస్తున్నాం. Actually, Chhattisgarh have lots of Aryavaishyas, but they all are spread. ఒక్క ఒక్క జిల్లాలో కూడా జాస్తి people are not there. So now we are connecting. We are started this new and with.
T G Venkatesh గారికి నమస్కారాలు. ఒక షార్ట్ నోటీస్లో మనకి చెన్నై వస్తూ ఉంటే మన వ్యామ్ని మర్చిపోకుండా మీరు ఏదైనా గెట్ టుగెదర్ అయితే వ్యామ్ మెంబర్స్ని, లీడర్స్ని కలుద్దామని చెప్పారు. షార్ట్ నోటీస్ రామకృష్ణ గారు ఒక టూ డేస్ నోటీస్తో ఇది అరేంజ్ చేశారు. మీరు అందరూ వచ్చినందుకు చాలా ధన్యవాదాలు. ఆ, ఇప్పుడు అన్ని వ్యామ్ గురించి అంతా చెప్పేశారు. బట్ వన్ థింగ్, సీతమ్మ ట్రస్ట్లో మనకి దగ్గర దగ్గర ఒక ఎకరం మనకి టీజీ గారి ద్వారా వచ్చింది. దాని వాల్యూ ఎంత ఉంటుందో మీరు ఎక్స్పెక్ట్ చేయగలిగితే తెలిసిన వాళ్ళు ఎవరైనా చెప్పగలరా? ఈరోజు దాని వాల్యూ యాభై కోట్ల పైన ఉంది. అటువంటిది మన వ్యామ్కి మన టీజీ గారి ద్వారా రావడం వలన మనం అందులో మనం రూమ్స్ కానీ, కళ్యాణ మండపం కానీ, స్టూడెంట్స్కి కానీ, వాటన్నిటికి ఒక మంచి మాస్టర్ ప్లాన్ ఉంది. దాంట్లో టీజీ గారు మనకి ఆల్మోస్ట్ ఫిఫ్టీ క్రోర్స్ ఆయన ద్వారానే వచ్చింది. కాబట్టి మనందరం కలిసి దాన్ని డెవలప్ చేయాలి. మీరందరూ ఎంత వీలైతే అంత కాంట్రిబ్యూట్ చేసి, మీకు తెలిసిన రిలేషన్స్, ఫ్రెండ్స్ ద్వారా కూడా కాంట్రిబ్యూషన్స్ తీసుకొచ్చి రూమ్స్కి కానీ, లిఫ్ట్స్కి కానీ, ఫర్నిచర్కి కానీ, ఎలక్ట్రికల్కి కానీ సపరేట్గా ఒక ఫ్లయ్యర్ ఒకటి రిలీజ్ అవుద్ది. అందరూ మీరు కాంట్రిబ్యూట్ చేస్తే బాగుంటుంది. ఇది కాకుండా వ్యామ్ గురించి మనం ఎంతో చెప్పుకున్నాం. బట్ త్రినాథ్ గారు చెప్పినట్టు ఆయన వాళ్ళ అబ్బాయి, మన ముగ్గురు వైశ్య ఎమ్మెల్యేస్ ఆంధ్రాలో ఎలక్ట్ అయ్యారు. అందులో ఫస్ట్ టైం ఎమ్మెల్యే కూడా చాలామంది ఐదు సార్లు, ఆరు సార్లు ఎమ్మెల్యేగా ఎలక్ట్ అయినా మన వైశ్యాస్ నుంచి ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా ఎలక్ట్ అయ్యి మినిస్టర్ రావడం అనేది చాలా great. And that too industry minister అవడం అనేది చాలా great. Not only food processing, any industry is With T G Bharat గారు. So that is a very great thing for our Vaishya community. అది కాకుండా నేను ఆయన హాస్పిటాలిటీ గురించి చెప్పాలి. మనం ఇక్కడ రామకృష్ణ గారు మనకి ఇక్కడ చేస్తూ ఉంటారు. నేను కర్నూలు ఒక one and half year back వెళ్ళాను ఫస్ట్ టైము. కార్ డ్రైవర్ తీసుకెళ్తున్నారు. ఫస్ట్ ఏదో హోటల్లో ఉండమన్నారు. హోటల్కి వెళ్తే అది ఒక ఫైవ్ స్టార్ ఇంద్రభవనం అలా ఉంది. అది టీజీ వెంకటేష్ గారిదే. కార్ డ్రైవర్ తీసుకెళ్తుంటే ఇంటికి, ఇదంతా out of VAM, but I want to tell about, చాలా మందికి తెలియదు ఆయన గురి- ఆ, కొన్ని విషయాలు, అవి నేను చెప్పదలుచుకున్నాను. వెళ్తుంటే కార్ డ్రైవర్ వచ్చాడు, పికప్ చేసుకున్నాడు, తీసుకెళ్తున్నాడు. వెళ్తుంటే దారిలో ఏదో రాజకోటలాగా ఒకటి ఉంది. అదేదో డ్రైవర్ తీసుకెళ్తున్నాడు చూపించడానికి అనుకున్నాను. వెళ్తే that is in few acres of land. It is like a Rajakota, not like Rajakota, Rajakota కన్నా చాలా గ్రాండ్గా ఉంది. అందులో ఆయన దగ్గర హార్సెస్ ఉన్నాయి, బర్డ్స్ ఉన్నాయి, ఇమూస్ ఉన్నాయి, ఇలాంటివన్నీ చాలా రకాల యానిమల్స్ ఉన్నాయి. ఆయన తోటలో ఎవ్రీ ఏ సీజన్కి కావాల్సిన ఫలం అక్కడ కాస్తూనే ఉంటుంది. అది సపోటా, సీతాఫలం, మామిడి పండు, అన్ని three sixty five days fruits కాస్తూ ఉంటాయి. అది చూడటానికి నాకు రెండు మూడు రెండు మూడు గంటలు పట్టింది. కొందరు లీడర్స్, రామకృష్ణ గారు అందరూ కలిసి వెళ్ళాము. ఎవ్రీడే ఫ్లవర్స్, ఏ సీజన్లో ఉండే ఫ్లవర్స్ ఆయన తోటలో వస్తాయి. ఆయన దాంట్లోనే ఒక చిన్న బోటింగ్ ఉంది. ఫ్యూ ఏకర్స్ అండ్ తుంగభద్ర రివర్ అండి అది. తుంగభద్ర రివర్ కనపడుతూ ఉంటుంది ఆయన ప్యాలెస్లోంచి. అక్కడికి వెళ్తే అన్ని రకాల కార్స్, అది ఫెరారీ అవనండి, లెక్సస్ అవనండి, అదంతా ఒక కార్ ఎగ్జిబిషన్ లాగా కూడా కనపడింది. So that one I want to tell. అసలు ఆయన హాస్పిటాలిటీ చెప్తే, ఆయన ఇంట్లో ఒక పెద్ద థియేటర్ ఉంది. అందులో ఒక సినిమా చూపించి మా అందరి లీడర్స్కి హాస్పిటాలిటీ అవన్నీ అసలు చెప్పలేము. హాల్ కానీ, ఇంట్లో కూడా water falls. It is a very excellent thing where ఎప్పుడైనా అవకాశం ఉంటే మన వ్యామ్ లీడర్స్ కానీ మెంబర్స్ కానీ ఒకసారి మంత్రాలయం విజిట్ పెట్టి మన టీజీ వెంకటేష్ గారు కనుక ఒప్పుకుంటే అదొక ఎక్సలెంట్ లొకేషన్. మన వైశ్య కమ్యూనిటీలో మనకి ఇక్కడ జిఆర్టీ చూశాను, జిఎంఆర్ గారి చూశాను, but that is one of the best house what anybody should have. అటువంటి వ్యక్తి మనకి ఈ రోజు మన వ్యామ్ మెంబర్స్కి ఇక్కడ వచ్చి మనకి ఇంత డౌన్ టు ఎర్త్గా అందరితో మాట్లాడి, ఆయన హాస్పిటాలిటీలో there is no doubt is down to earth, and with all the members sir will mingle. So we are very happy, sir, and thank you very much for that. Seethamma trust నుంచి మీరు వన్ ఏకర్, ఎంతో కాంపిటీషన్, కొన్ని వందల మంది ట్రస్టులు మాకు కావాలి, మాకు కావాలని చెప్తే, మన వ్యామ్కి ఎలాగైనా ఇవ్వాలని చెప్పి చాలా ఫైట్స్ జరిగినాయి. అది వస్తుందా రాదనే స్టేజ్లో కూడా మన టీజీ గారు కంపల్సరీ మన వ్యామ్కి ఇవ్వాలని చెప్పి డిసిషన్ తీసుకుని, అది కూడా ప్లాట్ నెంబర్ సిక్స్ ఇచ్చారు. That is one of the best plot on hundred feet road. That is really, మన శ్రీదేవి గారిని అడిగితే మన plot one of the best plot. అలా అని చెప్పి వేరేది కాదని కాదు, మన దానికి కొంచెం ఆ, ఎక్కువ high value with excellent location ఉంది. మీ అందరి కాంట్రిబ్యూషన్తో అది బాగా చేయాలని కోరుకుంటున్నాను. అండ్ ఆల్సో ఇవాళ ఐవీఎఫ్ నుంచి, వాసవి క్లబ్ నుంచి, అవోపా నుంచి కూడా కొంత మెంబర్స్ వచ్చున్నారు. వాళ్ళు కూడా వ్యామ్లో ఒకళ్ళిద్దరు జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే వ్యామ్లో జాయిన్ అవ్వాలి. ప్లస్ తిరుపతి ట్రస్ట్కి, మన బిల్డింగ్కి ఏదన్నా వీ- వీలైనంత కాంట్రిబ్యూషన్స్ చేయాలి. మాకు ఇక్కడ రవికుమార్ గారు ఉన్నారు. He is the Fund raiser for any Vaishya association. అది యాభై లక్షలు అనుకుంటే రెండు రోజుల్లో వచ్చేస్తుంది, కోటి రూపాయలు అంటే ఒక రోజులో వచ్చేస్తుంది. సో రవికుమార్ గారు, you have to see all your efforts and see that good contributions are given. Thank you very much. Ramakrishna గారు, at short notice you organized excellent thing. And ఎప్పుడు ఇక్కడ ఫంక్షన్స్ జరిగిన వంద మంది, నూట యాభై మంది వరకు ఇక్కడ ఫంక్షన్స్ జరుగుతున్నాయి, కాంపిటీషన్స్ జరుగుతున్నాయి. దానికి వాళ్ళ హాస్టల్స్ నుంచి food arrangement every time is contributing. Thank you very much, Ram. So that otherwise two thousand five hundred మనం లైఫ్ టైం ఇచ్చి దాంట్లోంచి మనం ఏవో చేయాలనుకుంటే అది కష్టంగా ఉంటుంది. మనం ఒక పది పదిహేను మంది మన స్పాన్సర్సే మనం ఎప్పుడు అడిగి అవి చేయడం కూడా కష్టంగా ఉంటుంది. అందుకని ఇలాంటి ఆర్గనైజేషన్ మన టీజీ గారి చేతుల మీదుగా ఇప్పుడు పెద్ద పెద్ద సిటీస్లో స్టార్ట్ చేసి అది కనుక సక్సెస్ అవుతే టూ టైప్ సిటీస్లో కూడా ఎక్స్టెండ్ అవ్వాలని అనుకుంటున్నాం. So we request all the members in VAM to become the elite members also. All the details will be shared soon. Thank you very much. మన టీజీ గారు దాన్ని ఒకసారి ఇనాగ్రేట్ చేస్తారు.